ఒకప్పుడు ఒక ప్రశాంతమైన అడవిలో ప్రవహించే నది ఒడ్డున పెద్ద పెద్ద పచ్చని ఆకులతో తియ్యని మామిడి పండ్లు కాసే ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఒక తెలివైన కోతి నివసించేది. రోజూ మామిడి పండ్లు తిని ఆనందంగా జీవించేది. ఆ నదిలో ఒక మొసలి ఉండేది. అది చాలా రోజులుగా ఒంటరిగా జీవిస్తూ ఉండేది. ఒకరోజు కోతి తింటూ తింటూ ఒక మామిడిపండు నదిలో పడేసింది. మొసలి దాన్ని తినిచూసి చాలా ఆనందపడింది. ఇంత తియ్యని పండు నేనెప్పుడూ తినలేదు అని మొసలి అనుకుంది. ఆ తర్వాత రోజులు గడుస్తుండగా కోతి రోజూ మామిడిపండ్లు మొసలికి వేస్తూ ఉండేది. అలా ఇద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. కోతి చెట్టుమీద నుంచే కథలు చెప్పేది, మొసలి నదిలోనుంచే వినేది. ఒకరోజు మొసలి తన భార్య దగ్గరకు మామిడి పండ్లు తీసుకెళ్ళింది. మొసలి భార్య పండు తిని, ఈ పండ్లు ఇంత తియ్యగా ఉంటే రోజూ ఇవి తినే కోతి గుండె ఎంత తియ్యగా ఉంటుందో, నాకు ఆ కోతి గుండె తినాలని ఉంది అని చెప్పింది. మొసలి చాలా బాధపడింది. కాని భార్యమాట కాదనలేక ఒక పథకం వేసింది. మరుసటి రోజు మొసలి కోతితో, నా ఇంటికి రా స్నేహితుడా, నా భార్య నిన్ను చూడాలని ఉంది, నేను నిన్ను నదిని దాటిస్తాను అని చెప్పింది. స్నేహం మీద నమ్మకంతో కోతి మొసలి వెన్నుపై కూర్చుంది. మొసలి నది మధ్యకు చేరుకున్నాక ఆగి, నిజం చెప్పాలి, నా భార్య నీ గుండె తినాలని కోరుకుంది అని చెప్పింది. కోతి ఒక్క క్షణం భయపడింది. కాని వెంటనే తన తెలివిని ఉపయోగించింది. అయ్యో, నేను నా గుండెను చెట్టుమీదే వదిలేశాను, మనం వెనక్కి వెళ్ళాలి, లేకపోతే నీ భార్య కోపపడుతుంది అనింది. మొసలి ఆలోచించకుండా నమ్మేసి తిరిగి చెట్టు దగ్గరకు వచ్చింది. చెట్టు దగ్గరకు రాగానే కోతి చురుకుగా కొమ్మమీదకు దూకింది. అప్పుడే నవ్వుతూ, నీకు ఇంత పెద్ద శరీరమున్నా తెలివిలేదు, గుండె లేకుండా ఎవరు బ్రతుకుతారు అని చెప్పింది. మొసలి తన తప్పు అర్థం చేసుకుని సిగ్గుతో నదిలోకి వెళ్ళిపోయింది. కోతి మాత్రం చెట్టుపై సురక్షితంగా ఉండిపోయి, తెలివి ఉంటే ఏ ప్రమాదం నుంచైనా తప్పించుకోవచ్చు అని మనకు నేర్పింది. కథనీతి: బలం కన్నా బుద్ధి గొప్పది. ఆపదలో ఉన్నప్పుడు ప్రశాంతంగా ఆలోచిస్తే మార్గం దొరుకుతుంది.